రైతుల ముఖాల్లో అసలైన చిరునవ్వులు చూడడమే కూటమి ప్రభుత్వ అభిమతమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఆ దిశగా వారిలో నూతనోత్తేజం నింపేందుకు కృషి చేస్తున్నామని వారు వెల్లడించారు. రైతన్న మీకోసం కార్యక్రమం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో శుక్రవారం ఉత్సాహభరిత వాతావరణంలో కొనసాగింది. స్థానిక చొదిమెళ్లలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటిలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం చొదిమెళ్లలోని రైతుల ఇళ్లకు స్వయంగా వెళ్లిన ఎంపీ, ఎమ్మెల్యేలు వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారికి భరోసా కల్పించారు. ఇదే సమయంలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంలో లబ్ధి పొందిన అన్నదాతలకు ముఖ్యమంత్రి చంద్రబాబు రైతన్న మీకోసం పేరుతో పంపిన అభినందన లేఖలను అందజేశారు. అక్కడున్న రైతు సేవా కేంద్రానికి చేరుకున్న ఎమ్మెల్యే చంటి ధాన్యం సేకరణ ప్రక్రియను పరిశీలించారు. స్వయంగా ట్రాక్టర్ నడిపి రైతుల్లో ఉత్సాహాన్ని నింపారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకంలో భాగంగా ఏలూరు పార్లమెంటు పరిధిలో లక్షా ఇరవై వేల మంది రైతులకు లబ్ధి చేకూరిందన్నారు. వారి సంతోషంలో భాగస్వాములైనందుకు ఆనందంగా ఉందన్న ఆయన రైతులకు మేలు చేయాలనే ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వాధినేతలు శ్రమిస్తున్నారని స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలు, సొమ్ముల చెల్లింపు ప్రక్రియలను గతంలో ఎన్నడూ లేనంత వేగవంతంగా అమలు చేస్తున్నామని ఆయన వెల్లడించారు. ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ చొదిమెళ్లలో పన్నెండు వందల ఆరు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ లక్ష్యం కాగా ఇప్పటి వరకు నాలుగు వందల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తి చేశారన్నారు. దానికి సంబంధించి రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా రైతుల ఖాతాలకు జమ చేశామన్న ఆయన మరో ఆరు వేల రూపాయలను కూడా వారికి అందించి భరోసా కల్పిస్తామని చెప్పారు. ప్రతి ధాన్యపు గింజను కొనుగోలు చేసే లక్ష్యంతో తాము పనిచేస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, T D P నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, కార్యదర్శి రెడ్డి నాగరాజు, ఏలూరు అర్బన్ తహసీల్దార్ గాయత్రీదేవి, ఏలూరు మండలం M A O Alla Jeevana Sandhya, division incharge Edlapalli Siva, Shanivarapeta society bank chairman Koneru Vamsikrishna, Bezawada Venkanna, Challa Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
చేయించిస్తాం, శాంక్షన్ చేయించా ఎంపీ గారు రేట్ చేస్తున్నారు. ఇదిగో అమ్మా ఏవో గారు.
గ్రీవియన్స్ మాడ్యూల్ పెడతారు సార్, దాంట్లో పెట్టిద్దాం.
పెట్టారు.
అది అసలు
అలా చూడండి.
ఎక్కనే ఉంది, మళ్ళీ సపోర్ట్ కావాలిగా.
రైతులు నిల్చోండి.
కొంచెం వెనక్కి వెళ్ళి.
ఎక్కడి నుంచి
గారు కూడా ఎక్కారు, చేయండి ఒకసారి.
ఎవరన్నా ఇప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇస్తా ఇంకా? ఆ? ఆ, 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 మరి ఎందుకు క్లియర్ ఆఫ్ అవ్వకపోతే ఇంకెన్ని?
అన్నదాత సుఖీభవ అందరికీ కూడా మొన్న డబ్బులు పడ్డాయి. ఆ రకంగా ఏలూరు పార్లమెంట్లో లక్ష ఇరవై వేల మంది వరకు డబ్బులు పడడం జరిగింది. అదే రకంగా ఇవాళ పార్టీ తరపున ప్రోగ్రాం మేము అన్నదాత రైతన్న మీకోసం ప్రోగ్రాం ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇవాళ అందరు రైతులకి ఎవరెవరికి డబ్బులు పడ్డాయో పడ్డాయా లేవా, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారా లేదా, అలాగే ఏమైనా సమస్యలు ఉన్నాయా రైతులకి. ఇవాళ మీరు చూస్తే ఏలూరు పార్లమెంట్లో ప్రతి ఒక్క రైతు ఇవాళ సంతోషంగా ఉన్నాడు. ఇవాళ మీరు చూస్తే వరి రైతులు కూడా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి వరి పండించిన తక్షణమే వాళ్ళు మెటీరియల్ వాళ్ళు పండించిన పంట ఇమీడియట్గా కొంటున్నాము. రెండు రోజుల్లోనే వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి ఇదవుతుంది. అలాగే మీరు చూస్తే టొబాకో రైతులు ఉన్నారు. టొబాకో రైతులకు కూడా ఎప్పుడూ లేనంత డెబ్బై ఏళ్ళు లేకుండా రేటు నాలుగు వందల డెబ్బై రూపాయలు ఇవాళ రేటు వాళ్ళకి వచ్చింది. అలాగే కోకో ఫార్మర్స్ అయినా కానివ్వండి, పామ్ ఆయిల్ ఫార్మర్స్ అయినా కానివ్వండి, అందరు కూడా రైతులు అందరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇవాళ సెంట్రల్ స్కీము, స్టేట్ అందరు కలిపి కూడా సీఎం గారు అందరు కూడా కలిపి ఇప్పటివరకు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వాల్సింది ఉంది. దాంట్లో ఇప్పటివరకు పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చాము. వచ్చే రోజుల్లో ఇంకా వచ్చే ఏ ఆరు వేలు కూడా ఇస్తాము. అలాగే ఇవాళ రైతుకి ఈ ప్రోగ్రాం వల్ల రైతుకి ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అలాగే ఎమ్మెల్యే గారు, మేము, అలాగే ఇక్కడ ఉండే ఏఎంసీ గారు అందరు కూడా, మండల్ పార్టీ ప్రెసిడెంట్లు అందరు కూడా కలిసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తాం. వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉంటే ఈ ప్రోగ్రాంలో మా నోటీస్కి కూడా తీసుకొని రావాలని అందరికీ తెలుపుతూ, అలాగే రైతులందరూ కూడా ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి రైతులకు అండగా ఉంటుందని మళ్ళీ తెలుపుకుంటూ అందరు కూడా నమస్కారాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా ఏదైతే అన్న హామీ ఇచ్చారో దానిలో భాగంగా మరి రెండు విడతలుగా ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, రెండేసి వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి పడటం జరిగినాయి. దానిలో భాగంగానే మరి రైతన్న మీకోసమనే కార్యక్రమం నిర్వహించి దీంట్లో అధికారులు మరి కూటమి నాయకులు అందరం కూడా పాల్గొనడం జరిగింది. గౌరవ ఎంపీ గారు కూడా దీంట్లో పాల్గొన్నారు. డెఫినెట్గా ఏదైతే మూడో విడత ఉందో ఆరు వేల రూపాయల్లో కూడా అది మూడో విడత కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఏదైతే కొంటున్నారో మరి వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే వాళ్ళకి ధాన్యం ఇదివరకు అనేక రోజులు పట్టినప్పటికీ కూడా వాళ్ళకి పేమెంట్ లేదు, ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళకి డబ్బులు పడిపోయే ఏర్పాటు చేశారు. కొంతమందికి అయితే బండి ఇక్కడ లోడ్ అయిన అరగంటలో కూడా డబ్బులు పడిపోవడం జరుగుతున్నాయి. ఎవరికి కూడా ఏ రైతుకి కూడా ఇబ్బంది లేకోకుండా ఆ డబ్బులు అనేది పడిపోవడం జరుగుతుంది. ఇక్కడ చొదిమెళ్ల గ్రామానికి వచ్చి పన్నెండు వందల ఆరు మెట్రిక్ టన్నులు కలెక్షన్ చేయటం అవసరం ఉంది. దాంట్లో నాలుగు వందలు ఆల్రెడీ వీళ్ళంతా కూడా రై ధాన్యం కొనడం జరిగింది. డెఫినెట్గా ఏదన్నా ఇంకా ఎక్కువ పడినప్పటికి కూడా మరి ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ధాన్యం బస్తా కూడా మేము తీసుకోవడం, ప్రభుత్వం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇదివరకు కూడా అలాగే ఎక్కువ పండించి ఎక్కువ ఒక్కొక్కసారి పంట ఎక్కువ వచ్చినప్పుడు రైతు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా ఆలోచిస్తుంది. రైతు ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరూ.